గురుభ్యో నమః. విశ్వామిత్రులు వారు వచ్చారు. మీకేం కావాలంటే తీస్తానని చెప్పారు దశరథ మహారాజు. అయితే ఇప్పుడు విశ్వామిత్రుడు చెప్తున్నారు, రాజా నేను ఏది కావాలంటే అది ఇస్తాను అని చెప్పన్నావు, నాకు చాలా సంతోషం. అయితే నేను యజ్ఞం చేస్తున్నాను, ఆ రాక్షసులు వచ్చి యజ్ఞాన్ని పాడు చేస్తున్నారు. మొత్తం పూర్తయిపోయింది కదా అనుకునే లోపల వాళ్ళు వచ్చేసి మాంసము నెత్తురు పోసేసి యజ్ఞాన్ని విఘ్నం చేసేస్తున్నారు. మరి నేను దీక్షలో ఉన్నా కాబట్టి వాళ్ళని ఏమీ అనకూడదు, శాపం పెట్టకూడదు, అస్త్రాలు వేయకూడదు, అందువల్ల వాళ్ళకి ఇంకా అలసైపోయింది. అందుకని ఆ యజ్ఞాన్ని కాపాడటానికి మీ రాముని తీసుకెళ్తాను, అందుకే వచ్చారని అడిగారు. ఇక దశరథ మహారాజుకు ఆ మాట అనంగతోటే ఆయనకి వణుకు వచ్చేసింది, బాధ వచ్చేసింది, దుఃఖం వచ్చేసింది. ఒక నిమిషం స్పృహ కోల్పోయారు. ఒక నిమిషం స్పృహ కోల్పోయి అంతలోకి తేల్చుకొని, ఆ స్వామి రాముడు ఎందుకు, చిన్న పిల్లోడు, వాడికి ఇంకా అస్త్రాలన్నీ చేతకావు, వాడి యుద్ధం చేయడం చేతకాదు తానకి, అందుకే నేను వస్తాను, అక్షౌకుని సైన్యాన్ని తీసుకొని నేనే స్వయంగా వచ్చి మీ యుద్ధం మీ కాపాడతాను, నేను వాళ్ళతో యుద్ధం చేసి మీ యజ్ఞాన్ని కాపాడతాను, నేనే వస్తాను స్వయంగా అని చెప్పి. కానీ అసలు ఎవరు ఆ రాక్షసులు, ఎవరు వాళ్ళ రాజు, ఎవరు వాళ్ళ ఎలా యుద్ధం చేయాలి, మేము దాన్ని ఏం చేయాలి అని అడుగుతారు. ఎవరు? దశరథ మహారాజు అడుగుతారు. అడిగినప్పుడు విశ్వామిత్రుడు అంటాడు కదా, వాళ్ళు మరి రావణాసురుడు అని నీకు తెలిసే ఉంటది, పేరు వినే ఉంటావు, రావణాసురుడు వాళ్ళ రాజు, రావణాసురుడు ఇలాంటి బ్రహ్మ యొక్క వరాలు పొంది నానా అరాచకాలు చేస్తున్నాడు, యజ్ఞాలు పాడు చేస్తున్నాడు, తనకి స్వయంగా రావడానికి కుదరనప్పుడు వాళ్ళ అనుచరులు పంపిస్తున్నాడు, సుబాహువు మారీచుడు ఇద్దరు రాక్షసులు పంపిస్తున్నాడు, వాళ్ళు యమ క్రూరులు, వాళ్ళ రాక్షస మాయలు బాగా తెలుసు వాళ్ళకి, వాళ్ళు ఎంత విఘ్నాలు కలిగిస్తారంటే అంత విఘ్నాలు కలిగిస్తున్నారు, కాబట్టి మీ రాముని ఇస్తే నేను తీసుకెళ్లి నేను అక్కడ యజ్ఞాన్ని కాపాడతాడు రాముడు అని చెప్పాడు. ఆయనకి రావణాసురుడు అంటంతోటే దశరథ మహారాజు వణుకు వచ్చేసింది. అమ్మో రావణాసురుడా, వాడెంత దుర్మార్గుడు, బ్రహ్మ యొక్క వరాలు పొంది ఎన్నో అరాచకాలు చేస్తున్నాడు, ఆ రావణాసురుడి దగ్గర మా రాముని ఏం పంపిస్తాను నేను, అసలు నేను కూడా అక్షోకుని సైన్యాన్ని తీసుకొచ్చినా కూడా అక్కడ ఆయనతో గెలవలేము, నేనే కాదు నా స్నేహితుల రాజులు వాళ్ళ సైన్యాన్ని అంతా తీసుకొచ్చినా కూడా రావణాసురుడితో గెలవలేరు, అలాంటి రావణాసురుడి దగ్గరికి రాముడిని ఎందుకు, మేము అసలు వచ్చినా కూడా ఏం సుఖం లేదు, ఎవరు గెలవలేరు ఆయనతోటి, వాళ్ళకి రాక్షస మాయలు బాగా తెలుసు, వాళ్ళు చాలా దుర్మార్గులు, మానవులే కాదు దేవతలు, యక్షులు, కిన్నెరలు, కింపురుషులు, నాగులు కూడా ఆయనతో గెలవలేరు, యుద్ధం చేసి గెలవలేరు, అలాంటి చోటికి ఎందుకు, నేనే వస్తాను, నా ప్రాణాలు పోయేంత నేను పోరాడతాను అని చెప్పండి. కాదు కాదు, రాముడే దీనికి సమర్థుడు, రాముడిని పంపించాలంటారు విశ్వామిత్రుడు. అంటే అయ్యా నువ్వు రాముడిని పంపిస్తాను అనవాకు, నాకు ఎన్నో సంవత్సరాల పిల్లల కోసం నేను బాధపడి బాధపడి ఎన్నో నోవులు చేసి, ఎన్నో వ్రతాలు చేసి, ఎన్నో యజ్ఞాలు చేస్తే నాకు 60,000 సంవత్సరాల వయసులో పుట్టాడు రాముడు, నలుగురు పిల్లలు పుట్టారు నాకు, అందరిలో కల్లా పెద్దోడు రాముడు, ఆ రాముని చూడకుండా ఒక్క రోజు కూడా ఉండలేను, నువ్వు మాత్రం రాముని పంపించు అనే మాట మాత్రం అనవాకు, నీకు ఎంతమంది సైన్యాన్ని అంతమంది నేను పంపిస్తాను, నేను రాముని పంపించొద్దు అని చెప్పి అంటారు. కాదు నువ్వు ఆడిన మాట తప్పుతున్నావు, నేను వచ్చినప్పుడు ఏమన్నావు నువ్వు, నీకు ఎవరిని ఏది కావాలంటే అది ఇస్తాను వాగ్దానం చేశావు, ఇక్ష్వాకు వంశంలో ఇలా వాగ్దానం చేసి తప్పిన వాళ్ళు ఎవరూ లేరు, నువ్వు ఇప్పుడు చేస్తున్నావని ఇక విశ్వామిత్రుడికి బాగా కోపం వచ్చేసి అగ్నిహోత్రులాగా అయిపోతున్నాడు. అప్పుడు మన వశిష్ఠుల వారు ఏం చేస్తారంటే, అమ్మో ఇది చాలా ముదిరిపోయేటట్టుంది అని చెప్పి వశిష్ఠుల వారు లెగిసి ఆ రాజుతోటి, మహారాజా మీరు మర్చిపోతున్నారు, విశ్వామిత్రుడు ఏమి సామాన్య మనిషి కాదు, ఆయన యజ్ఞాన్ని కాపాడలేక మీ అబ్బాయిని పిలవని అడగట్లేదు, అందుకు కొన్ని కారణాల వల్ల కావాలని పిలుస్తున్నారు మీ రాముణ్ణి, మీరు మీ పుత్ర ప్రేమతోటి మీరు ఏదో అనుకుంటున్నారు కానీ కాదు, విశ్వామిత్రుడికి తెలవని అస్త్రం అంటూ లేదు, ఆయనకి నేర్చని విద్య అంటూ లేదు, దేవతల కన్నా కూడా ఎక్కువ అస్త్ర విద్యలు వచ్చు విశ్వామిత్రుడికి, ఆయనే చంపుకోగలడు, కానీ రాముడు పిలిచాడంటే ఒక కారణం ఉంది, అందుకోసం రాముడికి మంచి జరుగుద్ది, మీ వంశానికి మంచి జరుగుద్ది, మీకు కీర్తి ప్రతిష్టలు వస్తాయి, నువ్వు రాముడిని సందేహం లేకుండా పంపిస్తూ, విశ్వామిత్రుడు ఒక కవచం లాగా ఉంటాడు మీ అబ్బాయిని, ఆయన ఏమి కాదు మీ అబ్బాయికి, నువ్వు ఎలాంటి సందేహాలు లేకుండా నిస్సందేహంగా రాముని పంపించు అని వశిష్ఠుల వారు చెబుతారు. అప్పుడు దశరథ మహారాజుకు ఓహో నిజమే కావచ్చు అనిపించింది. సరే అని వెళ్ళడానికి పర్మిషన్ ఇస్తారు. రాముడు వెళ్తుంటే లక్ష్మణుడు అడిగే పని లేదు కదా, నీడలాగా వచ్చేస్తాడు కదా లక్ష్మణుడు. రామలక్ష్మణుడు ఇద్దరు బయలుదేరారు, ధనుర్బాణాలు పుచ్చుకొని కవచాలు తొడుక్కొని బయలుదేరారు. విశ్వామిత్రుడు ముందు నడుస్తున్నారు, రామలక్ష్మణులు వెనక నడుస్తున్నారు. ఎలా ఉందంటే దేవేంద్రుడు ముందు నడుస్తుంటే దేవతలందరూ వెనక నడుస్తుంటే ఎంత టీవీగా ఉంటారో వీళ్ళంత టీవీగా ఉన్నారు. ఒక యోజనం దూరం నడిచిన తర్వాత సరయూ నది దక్షిణ వైపుకి వెళ్ళారు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ అంటారు విశ్వామిత్రుడు రాముడితోటి, రామ సరయూ నదిలో స్నానం చేసి ఆచమానం చేసిరా, నీకు బల అతి బల అని రెండు విద్యలు నేర్పుతాను అని చెప్పి చెబుతారు. సరే అని రాముడు వెళ్ళి ఆ సరయూ నదిలో స్నానం చేసి ఆచమానం చేసి వచ్చారు. బల అతి బల అనే విద్యలు నీకు నేర్పుతాను, వాటి వల్ల నీకు యుద్ధం చేసే సమయంలో ఆకలి దప్పుకుల బాధ ఉండదు, నీకు ఎంతటి వాళ్ళైనా సరే ఓడించగలుగుతావు, ఎవరైనా సరే నీతో యుద్ధంలో గెలవలేరు, నీకు మంచి యశస్సు తేజస్సు అన్ని వస్తాయి, అలాంటి విద్యలు నేను నేర్పుతాను కూర్చోమని కూర్చోబెట్టి ఆ విద్యలన్నీ చెప్పి అవి ఎలా ప్రయోగించాలో అన్ని చెప్పారు. అప్పటికి పొద్దుగుకింది. ఇక అక్కడ ఈ రైతులు ఇక్కడే విశ్రాంతి తీసుకుని రేపొద్దున ప్రయాణం చేద్దామని చెప్పని రెల్లుగడ్డి తెచ్చి పరుచుకొని అక్కడ పడుకుంటారు. ఈ రోజు ఎపిసోడ్ ఎంతవరకు. నెక్స్ట్ వచ్చే ఎపిసోడ్ చేసుకుందాం.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
కానీ కుమార్.